నేను తీసుకొస్తా. ఆ క్రీమ్ ఎట్లా అంటే అది కూడా సేమ్ మనకు ఆయిలాక్ తక్కలాక్తో తయారైన క్రీమే. మనకు జెండు బామ్ ఏ విధంగా అయితే మనం ఇంట్లో పెట్టుకుంటామో అట్లా మనం అది వాడుకోవచ్చు. ఇంట్లో పిల్లలకు జలుబైన ఆవిరి పట్టచ్చు. మళ్ళీ ఏంటంటే బొమ్మ నొప్పికి అయితే అది బాగా మంచిగా రిలీఫ్ ఇస్తుంది. అది నేను క్రీమ్ అనేది నేను వాడిన ఆల్రెడీ మేడం వాళ్ళకు కూడా మేము మీటింగ్ టైంలో మీరు వచ్చిండ్రే ఉంటారు, సీఎం సీఎల్ మీటింగ్ అయినప్పుడు అప్పుడు క్రీమ్లు ఈ మసాజ్ ఆయిల్ ఇచ్చినాం అన్నట్టు. అది నేను మీకు చూపిస్తా ఫోన్లో. ఇది నొప్పులకు సంబంధించిందమ్మా. అయితే మనకు ఒళ్ళు నొప్పులనని ఇప్పుడు ట్యాబ్లెట్ చెప్పినా కదా, మనకు మోకాళ్ళ చిప్పలు అరిగినాయని అంటారు కదా, గుజ్జు లేదంటారు, కాల్షియం తగ్గిందని అంటారు కదా, అట్లా దానికి సంబంధించిన మెడిసిన్ అన్నట్టు. అట్లా మోకాళ్ళలో గుజ్జు లేకపోతే ఆపరేషన్ స్టేజ్ వరకు వెళ్ళే పని లేదు. ఎవరికైనా అట్లా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇది ఈ కిట్ అనేది వన్ మంత్కి వస్తుంది, ఒక నెల వరకు వస్తుంది. దీని రేట్ వచ్చేసి మనకు మూడు వేల ఐదు వందలు ఉంది. కానీ మన మహిళా సంఘాల కోసం అని చెప్పి మా మానస మేడం గారు ప్రత్యేకంగా వెయ్యి డిస్కౌంట్ చేసి రెండు వేల ఐదు వందలకే మీకు ఇస్తారు. మళ్ళీ ఒకవేళ నాకు ఆ రెండు వేల ఐదు వందలు కూడా కట్టుకున్నాడు కాదు అంటే మనం ఇక్కడ లోన్లు తీసుకుంటున్నాం, పొదుపు డబ్బులు కట్టుకుంటున్నాం. మీరు ఏ విధంగా అయితే నెల నెలకు డబ్బులు కట్టుకుంటున్నారో అదే విధంగా అదే విధమైన పద్ధతిలో మీరు ఈ డబ్బులు అనేవి కట్టుకోవచ్చు. అట్లాంటి సదుపాయం అనేది మా మేడం గారు కల్పించారు. ఇందులో వచ్చేసి ఒక టానిక్ ఉంటుంది, మధ్యాహ్నం వేసుకునే ట్యాబ్లెట్ ఉంటుంది, ప్రొద్దున నైట్ వేసుకునే ట్యాబ్లెట్ ఉంటుంది. అయితే ఇందులో మనకి స్ప్రే వస్తుంది ఈ కిట్లా. మనకు మోకాళ్ళ దగ్గర పెయిన్ ఉంటుంది కదా, నొప్పి, అక్కడ ఈ స్ప్రే కొట్టి మనం కొంచెం రాసిన తర్వాత మనకు కొంచెం రిలీఫ్ ఉంటుంది. కాకపోతే లోపలికి మనం ఈ టానిక్ ట్యాబ్లెట్.